అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే ఆరో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. పడిపోవటం అంటే he is a nice guy అని అతని ఫ్లాట్లో వన్ నైట్ అంతా స్పృహ లేకుండా ఉన్న నా చిటికెన వేలు కూడా టచ్ చేయలేదు. పైగా అతను ఆ రోజు తాగి ఉన్నాడు. అయినా కూడా అడ్వాంటేజ్ తీసుకోలేదు. అంతకంటే మంచి క్యారెక్టర్ ఎవరికుంటుంది చెప్పు, అది కూడా ఈ రోజుల్లో. ఛాన్స్ దొరికితే చాలు అమ్మాయిల మీద పడిపోయే అబ్బాయిలు ఎంతమంది లేరు. అందుకే రిషి అంటే నాకు చాలా మంచి ఒపీనియన్ ఉందని ప్రణవి అంటుంది. ప్రణవి రిషి షర్ట్ తీసుకొని పాస్ట్ అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అదే ఇంతవరకు రిషి అండ్ ప్రణవి పాస్ట్. ఇప్పుడు ఇంకా ప్రజెంట్లోకి వెళ్దాం. కాలం ఎవరి కోసం ఆగదు అన్నట్లుగా ముందుకు వెళ్తుంటే ఒకరోజు ప్రణవి పుట్టినరోజు వస్తుంది. ఆ రోజు తండ్రి కొత్త డ్రెస్ తీసుకోమని చెప్పినా వినకుండా అపురూపంగా దాచుకున్న తల్లి చీరని బొటిక్లో హాఫ్ శారీ లాగా స్టిచ్ చేయించుకుంటుంది. డ్రెస్ రెడీ అయ్యిందని కాల్ రావడంతో గంపెడు ఆశతో డ్రెస్ ఎలా వచ్చిందో చూడాలని ఎగ్జైట్ అవుతూ, నానా నేను బొటిక్ వెళ్ళి 10 మినిట్స్లో వచ్చేస్తాను, బాయ్ అని చెప్పి స్కూటీ కీస్ తీసుకొని బయటకు వస్తుంది. అదే రిషి గెస్ట్ హౌస్కి వెళ్ళే రూటే కావడంతో అటుగా వెళ్తూ సిగరెట్స్ ఖాళీ అయిపోవడంతో పక్కనే ఉన్న షాప్ దగ్గర వాటిని తీసుకుందామని కార్ని ఆపుతాడు. కార్లో నుంచి దిగి సిగరెట్స్ తీసుకొని వెదర్ కూల్గా ఉండడంతో అక్కడే కూర్చొని ఆర్డర్ చేసిన కోక్ని ఓపెన్ చేసుకుంటూ ఫోన్ రావడంతో మాట్లాడుకుంటూ ముందుకి నడుస్తాడు. ప్రణవి కూడా డ్రెస్ పర్ఫెక్ట్గా రావడంతో తన హ్యాపీనెస్కి అవధులే ఉండవు. అడిగిన దానికంటే కూడా ఇంకా మనీ కాస్త ఎక్కువే పే చేసి బ్యాగ్ తీసుకుని మ్యాచింగ్ బ్యాంగిల్స్ కోసం కొంచెం ముందున్న లేడీస్ కార్నర్కి వెళ్తుంది. ప్రణవిని చూడని రిషి కోక్ని సిప్ చేస్తూ ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్న ఒక అతనికి డాష్ ఇచ్చి స్లిప్ అయిపోయి అతని వెనకాల వస్తున్న ప్రణవి మీద ఆ కోక్ మొత్తం కూడా వంపేస్తాడు. దాంతో ప్రణవి వేసుకున్న ఎల్లో కలర్ డ్రెస్పై మరకలు పడటమే కాదు, పేపర్ బ్యాగ్లో ఉన్న డ్రెస్ పైన కూడా ఆ మరకలు పడతాయి. జరిగిన ఆ హఠాత్తు చర్యకి మొదట షాక్ అయినా కూడా రిషిని చూడని ప్రణవి, ఈడియట్ కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావయ్యా అని అరిచి ఆతృతగా డ్రెస్ని బయటకు తీసి చూస్తుంది. సగానికి పైగానే ఆ డ్రెస్ పాడైపోయి మరకలతో ఉండడంతో కళ్ళ నిండా కూడా నీళ్లతో రిషి వైపే చూస్తుంది. రిషి కూడా ఏడుస్తున్న ప్రణవిని చూసి, సారీ చూసుకోలేదు, పక్కనే షోరూమ్ ఉంది కదా, కొత్త డ్రెస్ తీసుకుంటే సరిపోతుంది, అంత మాత్రానికి ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావని విసుగ్గా ఫీల్ అవుతూ అడుగుతాడు రిషి. నా బాధ నా డ్రెస్ పాడైపోయిందని కాదు రిషి, ఈ డ్రెస్ చెడిపోయిందనే బాధ అని దాన్ని చేత్తో ప్రేమగా నిమురుతూ ఏడుస్తూ అంటుంది ప్రణవి. కొత్తది తీసుకో ప్రణవి, నేను కొనిపెడతానులే అని రిషి అంటాడు. Shut up Rishi, you know value of this, ఇది మా అమ్మది. నా బర్త్డేకి ఇష్టపడి మరీ డిజైన్ చేయించుకున్నా. కానీ నువ్వు నా హ్యాపీనెస్ అంతా కూడా ఒక్క క్షణంలో మొత్తం ఆవిరి చేసేశావు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రణవి. రిషికి ఇంకా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక అలాగే చూస్తూ ఉంటే మరకలు పడిన ఆ డ్రెస్తో ఉన్న తన అవతారానికి అందరూ కూడా తనని ఒక వింతలా చూస్తూ ఉంటే అక్కడ ఉండకుండా స్కూటీని స్టార్ట్ చేసుకొని ఏడుస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ప్రణవిని చూస్తున్న రిషి మనసు మెలక తిప్పినట్టుగా బాధగా అనిపించి తనకి డాష్ ఇచ్చిన వాడిని చూసి కళ్ళు దొబ్బాయేంట్రా నీకు అని అంటూ ఒక్కటి పీకుతాడు. సార్, ఆర్డర్ లేట్ అవుతుందని వెళ్తూ ఉంటే చూసుకోకుండా టెన్షన్లో డాష్ ఇచ్చేశాను, సారీ సార్ అని అంటూ చెప్తాడతను. తను కూడా కార్ స్టార్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఏడుస్తూ వస్తున్న కూతుర్ని చూసి అయ్యో ఏమైంది ప్రణమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు అని కాస్త కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే రఘు, అమ్మ డ్రెస్ పాడే తీసుకొని వస్తూ ఉంటే ఒకరి వల్ల పాడైపోయిందని ఏడుస్తూ చెప్తుంది ప్రణవి. అయ్యో ఏడవకులే ప్రణమ్మ, సాయంత్రం వెళ్ళి కొత్త డ్రెస్ని తీసుకుందాంలే అని రఘు అంటాడు ఓదారుస్తూ ఉంటే. వద్దులే నాన్న, ఆల్రెడీ వేసుకున్నవే చాలా ఉన్నాయి కదా అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది డ్రెస్ మార్చుకోవడానికి. ఇంటికెళ్ళిన రిషికి ఏడ్చిన ప్రణవి రూపమే తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తన మనసు రిషిని కుదురుగా ఉండనివ్వదు. పాపం నా వల్ల తను హర్ట్ అయ్యింది అని గిల్టీ ఫీలింగ్తో రిషిని అస్సలు వదలదు. అలా ప్రణవికి రిషికి గొడవ జరిగిన 3 డేస్ తర్వాత సునంద బలవంతం మీద రిషి గుడికి వెళ్ళక తప్పదు. శివాలయంలో దేవుని దర్శనం చేసుకున్న రిషి బయటికి వచ్చేస్తే సునంద రిషి పేరు మీద అభిషేకం చేయిస్తుంది. మేనేజర్ నుంచి కాల్ రావడంతో అది మాట్లాడుతూ బయటికి వచ్చిన రిషికి పింక్ పట్టు పరికిని, బ్లూ కలర్ ఓణీ వేసుకొని అల్లిన జడ, వాటికి నిండుగా ఉన్న కనకాంబరాలు మరింత ఆకర్షణీయంగా కనబడుతూ ఉంటే చెవులకి జుంకాలు, చిన్న స్టోన్ బింది, చిన్న నెక్లెస్, చేతులకు నిండుగా మట్టి గాజులు, తామరాకు లాంటి కాళ్లకు మరింత అందాన్నిచ్చే మువ్వలతో తెలుగింటి మహాలక్ష్మిలాగా ఉండి భక్తితో రెండు చేతులు జోడించి విఘ్నేశ్వర స్వామి విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంది ప్రణవి. ప్రణవి అక్కడ కనిపించి రిషి కళ్ళు తిప్పనివ్వదు. కాల్ you back అని అంటూ ఫోన్ ప్యాంట్ పాకెట్లో దోపుకొని ప్రణవి ముందరకు వెళ్ళి నిలబడతాడు. కళ్ళు మూసుకొని మొక్కుతున్న ప్రణవికి ఎదురుగా ఉన్న రిషి కనిపించడు. ముందుకు అడుగు వెయ్యబోయి తను రిషికి గుద్దుకొని పడబోతూ ఉంటే రిషి క్విక్గా రియాక్ట్ అవుతూ ప్రణవి నడుము పట్టి పడకుండా ఆపి తన వైపుకి లాగుతాడు. భయంతో కళ్ళు రెండూ కూడా పెద్దవి చేసి మరీ రిషినే చూస్తుంటే, ఏంటి ఆ చూపులతోనే నన్ను చంపేస్తావా అని రిషి ఏ ఫీలింగ్ లేకుండా ఆమెని అడుగుతాడు. సరిగ్గా నిలబడి ఓణీ సరిచేసుకుంటుంటే తెల్లగా మెరుస్తున్న నున్నని నడుము కానీ కనిపించక కవ్విస్తూ రిషి కళ్ళను టీజ్ చేస్తూ ఉంటుంది ప్రణవి. నువ్వేంటిక్కడ అని రిషి తన్ను తాను తమాయించుకొని అడుగుతాడు. ఇదేమి క్వశ్చన్, గుడికి ఎవరైనా ఎందుకు వస్తారు అని ప్రణవి అతని మీద కసురుతుంది. మొన్న జరిగిన దానికి ఇంకా నీకు కోపం పోనట్టుగా ఉంది అని అనుకొని, ఏమో నాకేం తెలుసు, నేనైతే శుభ్రంగా ప్రసాదంగా పెట్టే పులిహోర కోసమే వచ్చానని రిషి అంటాడు. ప్రణవి చురుగ్గా ఒక చూపు చూసి ముందుకి వెళ్ళబోతుంది. పూజారి ఎదురుగా వచ్చి, అమ్మా ప్రణవి, ఈరోజు నీ పుట్టినరోజు అని మీ నాన్నగారు నీ పేరు మీద అన్నదానంని ఏర్పాటు చేస్తున్నారు, నిన్ను పిలుస్తున్నారని ఆయన వచ్చి తనకి చెప్పడంతో వస్తున్న పూజారి గారు అని అంటూ ప్రణవి ముందుకు వెళ్తూ ఉంటే ఆమె పరికిణిని కాలు కింద తొక్కి పెడుతూ హ్యాపీ బర్త్డే అని చెయ్యి ముందుకు చాపుతాడు రిషి. చెయ్యి అందుకోకుండా thanks అని అంటూ ముందుకు వెళ్ళాలని చూస్తుంది. కానీ తనని వెనక్కి ఎవరో లాగినట్లుగా అనిపించి తల తిప్పి చూస్తుంది. తనని వియర్డ్గా చూస్తున్న రిషి ఫేస్ని చూసి వాట్ అని అన్నట్లు కళ్ళతోనే సైగ చేసి అడుగుతుంది. సారీ, ఆ రోజు నీ డ్రెస్ని పాడు చేసినందుకు అని చెప్పి ప్రణవి కంటే ముందే ముందుకి వెళ్ళిపోతాడు రిషి ఫాస్ట్గా. రిషి పట్టుకున్న నడుము దగ్గరికి మంటగా అనిపించి రుద్దుకుంటూ తన చేతులు మరీ మొరటుగా ఉన్నాయేంటి అని అనుకుని తండ్రి పిలిచిన దగ్గరికి వెళ్తుంది. తండ్రి ప్రణవి చేత అన్నదానం చేయిస్తుంటే అటు అభిషేకాన్ని పూర్తి చేసుకున్న సునంద రిషి కోసమే ఎదురు చూస్తూ బయటికి వస్తుంది. పులిహోర ఉన్న గిన్నె పట్టుకుని ప్రణవి వస్తూ ఉంటే అదే దారిలోనే వస్తున్న సునంద చిన్నగా దారి ఉండటంతో అది చూసుకోకుండా తగిలి కింద గిన్నె పడేలా చేస్తుంది. దెబ్బకి పులిహోర మొత్తం కూడా నేలపాలవుతే ప్రణవి కళ్ళు ఎర్రబడి ఎక్కడ చూసి నడుస్తున్నారు మీరు అని అంటూ గట్టిగా అరిచేస్తుంది. దేవుని ప్రసాదం ఎవరూ తినకుండానే అలా నేలపాలు అయ్యిందన్న కోపంతో ప్రణవిని, ఏయ్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, నేనెవరో తెలుసా అని విరుచుకుపడుతుంది సునంద ప్రణవి పైన. నువ్వు ఎవరివో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది అని ప్రణవి సునందకి కౌంటర్ వేస్తుంది. ఏయ్ అని వేలు చూపిస్తూ, ఆఫ్టరాల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయివి ఒక గిన్నె మెతుకుల కోసం నన్నే అంటావా అని అరుస్తుంది సునంద. స్టాప్ it, మీకు ఇది అని కింద పడిపోయిన పులిహోరని చూపిస్తూ, ఒట్టి మెతుకులే కావచ్చు, కానీ అది దేవుడు ప్రసాదం అని కూడా లేకుండా నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. వయసు పెరిగితే సరిపోదు, కొంచెం బుద్ధి కూడా ఉండాలి అని ఛ అని అనుకుంటూ అక్కడి నుంచి ప్రణవి వెళ్ళిపోతుంది. ఒట్టి చేతులతో వస్తున్న ప్రణవిని చూసి, ఏమైంది ప్రణమ్మ, ప్రసాదం ఏది అని అడుగుతారు రఘు. ఒక ఆవిడ వచ్చి డాష్ ఇచ్చింది నాన్న, పులిహోర మొత్తం నేలపాలు చేసింది రఘు. పైగా తప్పు ఆవిడ చేసి నన్ను బ్లేమ్ చేస్తోందని ప్రణవి అంటుంది. ఓహో అలాగా, సర్లే వదిలేయ్ ప్రణి అని మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి అన్నదానాన్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. సునంద రుసరుసలాడుతూ కార్ దగ్గరికి రాగానే రిషి కార్లో కూర్చొని సాంగ్స్ ఆన్ చేసుకొని సీట్కి తల వెనక్కి వాలి కూర్చొని ఉంటాడు. సునంద రిషి అని పిలవగానే కార్ని అన్లాక్ చేసి, what ma'am, ఎందుకంత చిరాగ్గా ఉన్నావు అని అడుగుతాడు తల్లిని చూసి. ఏం లేదు, ఒక ఈడియట్ వల్ల నా చీర మొత్తం పాడైపోయింది రిషి. దీని కాస్ట్ ఎంతో తెలుసా? పైగా ముష్టి పులిహోర కోసం నాతోనే ఆర్గ్యుమెంట్ చేసింది. ఈ గుడిలో ఇలాంటి కూటికి గతిలేక పని చేసుకుని బ్రతికే వాళ్ళని రాకుండా అలౌ చేయకుండా ఒక్క రూల్ ఉంటే బాగుంటుంది అని ప్రణవి మీద కోపాన్నంతా కూడా చూపిస్తూ ఉంటుంది సునంద. Stop it ma'am, గుడిలో దేవుడు ఎవరికైనా దేవుడే. నువ్వు ముందు ఇలాంటి చీప్ ఆలోచనల్ని నీ మైండ్లో నుంచి తీసేయ్ అని అంటాడు. రిషి, నా చీర పాడు చేసిన పిల్లను నువ్వు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావా అని ఉక్రోషంగా కొడుకు వైపే చూస్తూ అడుగుతుంది సునంద. ఈరోజు కొత్త బట్టలు ఎవరికీ అచ్చొచ్చినట్లుగా లేవు అని అనుకుంటూ ప్రణవి డ్రెస్ పాడు చేయడం తను గుర్తు తెచ్చుకొని అంటాడు రిషి. కార్ స్టార్ట్ చేసి ఇంటికి దారి పడతాడు రిషి. ఇంటికి వచ్చిన ప్రణవికి సునంద అన్న మాటలే గుర్తొచ్చి, ఎంత డబ్బు ఉంటే మాత్రం మరీ అంత అహంకారం ఏంటావిడికి? దేవుని ప్రసాదం కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడింది. ఇలాంటి వాళ్ళు అసలు గుడికెందుకు వస్తారు? ఛ, బర్త్డే మొత్తం కూడా డిస్టర్బ్ చేసేసింది అని అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్కి వెళ్తుంది ప్రణవి. రఘు కూడా తినేసి తల్లి నేను షాప్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతే ప్రణవి రిషి పట్టుకున్న చోట మంటగా ఉండటంతో ఫ్రిడ్జ్ నుంచి ఐస్ క్యూబ్స్ తీసుకొని రుద్దుకుంటూ, ఏంటి నా బాడీ ఇంత సెన్సిటివా, లేక అతని చేతులే అలా రఫ్గా ఉన్నాయా అని అనుకుని రమ్య నుండి కాల్ రావడంతో మాట్లాడుతూ బాల్కనీలోకి వస్తుంది. ఇంటి దగ్గర తల్లిని తిప్పి కార్ని మళ్ళీ తిప్పుకొని వెళ్తుంటే, ఎక్కడికి రిషి, లంచ్ కూడా చేయకుండా వెళ్తున్నావని సునంద అడిగేసరికి, నో మామ్, గౌతమ్తో బయటికి వెళ్తున్నా, అక్కడే చేసేస్తాను, నువ్వు తినేసేయ్ మామ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళిన ప్రణవికి రమ్య ఎదురొచ్చి హాయ్ ప్రణి అని అంటూ తనని విష్ చేస్తుంది. హాయ్ అని ప్రణవి కూడా అంటే, ఏంటి అలా డల్గా ఉన్నావు, రిషి గురించి ఆలోచిస్తున్నావా ఇంకా అని రమ్య అంటుంది. అంత లేదు, అయినా రిషి రిషి తప్ప ఇంకేమీ టాపిక్స్ లేవా? ఎప్పుడు చూడు రిషి రిషి, అతను ఏమైనా సెలబ్రిటీనా అని ఫైర్ అవుతుంది ప్రణవి. రమ్య దీనికి ఏదో అయినట్టుంది అని అనుకుని, ఈ కాలేజీ రన్ చేస్తున్నదే రిషి, అతను ఒక్కసారి చూస్తే చాలని మధుతో సహా మన కాలేజ్ అమ్మాయిలు అందరూ కూడా పడి చస్తారు తెలుసా?
మాస్ యాటిట్యూడ్గా భలే ఉంటాడు కదా! ఈ కాలేజ్లో రిషిని చూస్తూనే బాయ్స్ అంతా కూడా భయపడి చస్తారు అని రమ్య అంటూ ఉంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి ప్రణవి ఉడికిపోతూ, ఆపవే, ఎందుకంత బిల్డప్ ఇస్తున్నావు నువ్వు? అతనికి ఉన్నదే ఆ పొగరు. ఆయన గారు ఆ రౌడీయిజం చేస్తే ఇంకా భయపడక ఏముంది, ఒళ్ళంతా కూడా బలుపే అని ముందు రోజు రిషి బిహేవియర్ గుర్తొచ్చి రిషిని ఏకిపడేస్తుంది ప్రణవి. రమ్య ఇంకా ఆపవే అని చెప్పాలనుకుని కాలేజీలో పనుండొచ్చిన రిషి ప్రణవి మాటలు విని వెనకే చేతులు రెండు ఫోల్డ్ చేసుకొని తన వెనుక నుండి ప్రణవి మాటలనే వింటున్న రిషి వద్దని చేత్తో సైగ చేయడంతో సైలెంట్ అవుతూ ఇది అయిపోయింది రోజు అని అనుకొని టెన్షన్గా ఇంకా ఆపవే అన్నట్టుగా చూస్తూ ఉంటుంది రమ్య. మంచి ఫ్లోలో ఉన్న ప్రణవి బల్బుకి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు అని తిడుతూ ఉంటే రమ్య ఎక్స్ప్రెషన్కి వెనక్కి తిరిగి చూసిన ప్రణవికి సీరియస్గా ఉన్న రిషి ఫేస్ని చూసి కళ్ళు రెండు కూడా పెద్దవి చేసి భయంతో తడబడి వెనక్కి పడిపోబోతుంటే రిషి ఆమె చెయ్యి పట్టి ఆపుతూ భయపడుతున్న ఆమె పెద్ద కళ్ళని చిన్నగా వణుకుతున్న ఆమె అధరాలనే చూస్తూ చెయ్యి వదిలేస్తాడు. ఇంకేముంది, డామ్ అని అంటూ కింద పడిపోయిన ప్రణవి అమ్మా అని పొలికేక పెడుతుంది. పడిన ఆమె దగ్గరికి వచ్చి ముని కాళ్ళ మీద కూర్చొని you deserve it అని అంటూ పొగరుగా చెప్పి షర్ట్కి ఉన్న తన గ్లాసెస్ని పెట్టుకొని స్టైల్గా వాక్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గ్రాస్ మీద పడటం వల్ల దెబ్బలేమీ తగలకున్నా కూడా కాలు మెలిక పడటంతో లేవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది ప్రణవి. రమ్య పైకి లేపితే, నీకు ముందే తెలుసు కదా రిషి నా మాటలన్నీ కూడా వెనకే ఉండి వింటున్నాడు అని అక్కసుగా అడుగుతుంది. తెలుసు అన్నట్టుగా తలూపుతుంది రమ్య. మరెందుకే చెప్పలేదని గట్టిగా అరుస్తుంది ప్రణవి. ఎలా చెప్పను ప్రణి, చెప్పొద్దని సైగ చేసి సీరియస్గా కాల్చేసేలా నన్నే చూస్తున్నాడని రమ్య బేలగా అంటుంది. ఛ, 2 రోజుల నుంచి అస్సలు నా టైమే బాగోలేదని ప్రణవి అంటే అందుకే నోరు కాస్త అదుపులో పెట్టుకోవాలి అని అనేది పెద్దలు అని రమ్య పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడుతుంది. మింగేసేలా రమ్యనే చూస్తూ ఇంకా వెళ్దామా క్లాస్కి అని ఇద్దరూ కలిసి వెళ్ళిపోతారు. ప్రణవి అన్న మాటలు రిషికి కోపం రాక నవ్వు తెప్పిస్తూ ఉంటే అతని పెదవులు అందంగా విచ్చుకుంటాయి. కథ ఇంకా ఉంది. మరి రిషిని ప్రణవి అలా ప్రేమించింది కదా, మరి రిషి ప్రేమని సొంతం చేసుకునే టైంకి ఎందుకు ప్రణవి అతని నుంచి దూరంగా వెళ్ళిపోయింది? మరి ప్రణవి దూరం అవటంలో రిషి మరదలి పాత్ర ఏమైనా ఉందా? మరి రిషి అమ్మగారు కూడా ఇందులో ఏమైనా కుట్ర పోషించారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.